Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే 5 మినిట్స్లో చేసేసే egg fry అనమాట. వెరీ క్విక్గా అండ్ వెరీ సింపుల్గా 5 మినిట్స్లో egg fry వెరీ వెరీ tasty గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. సో ఈ egg fry మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నానండి. సో మా అమ్మ స్టైల్లో egg fry చూసేద్దామా మరి. ఈ egg fry చపాతీలోకైనా ఆర్ పూరీలోకైనా ఆర్ వేడి వేడి అన్నంలోకైనా అదర్స్ అనుకోండి, అంత బాగుంటుంది ఈ egg fry. సో లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా మరి. Let's start. నేనైతే 6 ఎగ్స్, హాఫ్ డజన్ ఎగ్స్ ఎలా చేసుకోవాలో ఎగ్జాక్ట్ కొలతలు అయితే చూపిస్తున్నానండి. సేమ్ మీ క్వాంటిటీ ఎంతైనా ఇది ఫాలో అయిపోతే మీకు పర్ఫెక్ట్ egg fry అయితే రెడీ అయిపోతుంది. సో ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సో మసాలాలో ఫస్ట్ మిక్సీ బౌల్ తీసుకొని సో ఇక్కడ వెల్లుల్లి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వెల్లుల్లి ఒక ఫుల్ గడ్డ తీసుకున్నాను. సో ఇందులో ఒక 20 రెమ్మల దాకా ఉంటాయన్నమాట. సో ఈ egg ఫ్రైలో స్పెషాలిటీ ఎస్పెషలీ కొంచెం వెల్లుల్లి ఎక్కువ పడాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి ఇక్కడ నేను ఒక 7 పచ్చిమిర్చి తీసుకున్నానండి. సో వాటిని మధ్యలోకి ఇలా కట్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీకి వేసేటప్పుడు తొందరగా మనకి పేస్ట్ అవడానికి యూజ్ అవుతుంది. ఓకేనా, ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో తర్వాత సాల్ట్ వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ మళ్ళీ చెక్ చేసుకుని వేసుకుందాం. ప్రజెంట్ అయితే 1 స్పూనే సరిపోతుంది అనమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర నేను ఈ మిశ్రమాన్ని కొంచెం పేస్ట్ చేశాక వేస్తాను, మీకు కావాలంటే ఈ టైంలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, చూసారా, కొంచెం నీళ్లు పోస్తే ఈ పేస్ట్ కొంచెం ఈజీగా మనకు నున్నగా అవుతుందండి. ఇలా పేస్ట్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసి ఒక్కసారి మిక్సీకి వేసుకుని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం, ఈ పేస్ట్ని. ఓకేనా, తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఒక 3 to 4 tablespoon of oil అయితే వేయాలండి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు అయితే వేసేసుకుందాం. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు ఈ మిశ్రమాన్ని ఒక్కసారి అయితే ఫ్రై చేయాలన్నమాట. సో ఈ కరివేపాకు మనకు క్రిస్పీగా మారేంత వరకు ఫ్రై చేయాలండి. ఇది బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత సో ఒక మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్, ఒక 4 to 5 onions సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకుని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ ఈ egg ఫ్రైలోకి ఎంత ఎక్కువ వేస్తే అంత tasty గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అందుకని ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ వేయడానికి అయితే ట్రై చేయండి. సో అప్పుడు egg ఫ్రైకి టేస్ట్ మధురం అని ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఆనియన్స్ తో పాటే ఇక్కడ ఎండుమిర్చి కూడా ఒక 2 అయితే వేసేసుకోండి. సో ఎండుమిర్చి కూడా ఒక 2 ఎండుమిర్చి అయితే నేను వేసేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత ఒక్కసారి అయితే అంతా ఒక్కసారి ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేనైతే ప్రోటీన్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. సో ఇది మీకు లైక్ అందుబాటులో ఉంటే నార్మల్ ఎగ్స్ కన్నా ప్రోటీన్ ఎగ్స్ తినడం health కి రికమెండెడ్ అనమాట. ఓకేనా, ఇది మీకు లైక్ అందుబాటులో ఉంటే సో ఇది తినడానికే ట్రై చేయండి. సో ఇలా గోల్డెన్ కలర్ లోకి ఆనియన్స్ టర్న్ అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి ముందుగా మసాలా పేస్ట్, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో ఈ మసాలా పేస్ట్ అయితే వేసేసిన తర్వాత ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి చక్కగా అయితే కలుపుకుందామండి. సో ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం పేస్ట్ వేసాం కదా, సో అందుకని ఆల్వేస్ మీడియం టు లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని మాత్రమే ఫ్రై చేయాలన్నమాట. ఈ స్టేజ్లో ఈ టిప్ అయితే ఖచ్చితంగా మీరు పాటించాలన్నమాట. సో పేస్ట్ వేసిన తర్వాత పసుపు అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకుందామండి. సో వేసుకుని చక్కగా దీన్ని కలుపుకొని ఒక్కసారి తర్వాత నేను 6 ప్రోటీన్ ఎగ్స్ తీసుకున్నాను కదండి. ఈ ప్రోటీన్ ఎగ్స్ ని కూడా ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోండి. వేసే ముందు ఈ ప్రోటీన్ ఎగ్స్ ని ఒక్కసారి అయితే నీట్ గా ఎగ్స్ ని కడుక్కొని మనం వేసుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే అవి ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఉంటాయి కదా, మనకు తెలియదు. ప్లస్ దానిపైన ఎంతో కొంత తెలియని సన్నని దుమ్ము ఉంటుంది. సో అందుకని కడుక్కొని ఒక్కసారి మనం ఇలా బ్రేక్ చేసుకుంటే బాగుంటుందని సో నా చిన్ని అడ్వైస్, ఓకేనా. సో ఇలా మన దగ్గర ఉన్న 6 ఎగ్స్ ఇలాగా కొట్టి పోసేసుకోవాలన్నమాట. సో మీకు ఎగ్స్ సపరేట్గా వేరే గిన్నెలోకి కొట్టి పోసుకొని ఒకేసారి పోసే అలవాటు ఉన్నా అలా అయినా ఓకే, మీకు ఎలా అయితే వీల లైక్ కంఫర్ట్గా ఉంటుందో అలాగా పోసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే ఆల్మోస్ట్ 6 ఎగ్స్ని పోసేసానండి. సో పోసేసిన తర్వాత ఇక్కడ గ్యాస్ని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని, సో లేదనుకోండి హై ఫ్లేమ్లో మాడిపోతాయి, వెంటనే ఫ్రై అవ్వదు, వెంటనే అడుగంటిపోతుంది అనమాట egg fry ఎస్పెషల్లీ. సో అందుకని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని egg fry అయితే ఫ్రై చేసుకోవాలా, ఓకేనా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ని వేసుకోవాలి, కొంచెం తక్కువ అయింది అనుకుంటే. సో వేసుకున్న తర్వాత ఇలా ఒక 9 to 10 minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే ఆల్మోస్ట్ మన egg fry రెడీ అయిపోయింది అనుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ సన్నని కొత్తిమీర ఈ స్టేజ్లో కట్ చేసుకుని దీనిపైన వేసుకోవచ్చు. సో టేస్ట్ కూడా సాల్ట్ కూడా తక్కువ అయితే ఈ స్టేజ్లో చెక్ చేసుకుని వేసుకుని ఒక్కసారి అయితే అంతా కలుపుకోవాలి. అంతేనండి, వెరీ వెరీ క్విక్గా 5 మినిట్స్లో చేసే egg fry నచ్చిందా మీకు? సో టేస్ట్ అయితే అద్దర్స్ అనుకోండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వెల్లుల్లి కొంచెం ఎక్కువ పడాలి, సో కొత్తిమీర కొంచెం ఎక్కువ వేయండి. సో అంతేనండి, పచ్చిమిర్చి సో మీడియంగా మీరు కారం చూసుకొని వేసుకోండి. సో అంతే, వెరీ క్విక్గా చేసే egg fry అయితే yummy yummy spicy spicy egg fry అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you so much and subscribe for more. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.